అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, సోదరి సోదరిమణులారా, గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనింగ్ పేరుతో దోపిడీలు జరుగుతున్నాయని చెప్పి మైన్స్ని ప్రైవేట్ వ్యక్తుల చేతికి అప్పగించింది. ప్రైవేటు వ్యక్తులు ప్రభుత్వం దగ్గర టెండర్ వేసుకొని రాష్ట్రంలో ఎక్కడ ఏ మూల, ఎక్కడ ఏ మండలంలో, ఏ గ్రామంలో ఎక్కడ కంకరి మట్టి తవ్వినా, అలాగే అక్రమ అక్రమ మైన్స్ తవ్వకాలు జరుగుతున్న చోట్ల పర్యవేక్షణ చేస్తూ ఉన్నవారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవైపు క్యాన్సిల్ చేసాం, మైన్స్ లేదు అన్నది ఒకటి, మరొక వైపు ఏమో మైన్స్ పేరు మీద దొంగలు ఎక్కువగా బయలుదేరారు. విపరీతమైన దొంగలు ఉన్నారు. మైన్స్ వాళ్ళు మేము మైన్స్ వాళ్ళు అని చెప్పేసి దొంగతనంగా రాత్రి అనక పగలనక పబ్లిక్గా మట్టి కంకర విపరీతమైనటువంటి దందా జరుగుతూ ఉంది. విజయనగరం జిల్లాలో అయితే మరి చాలా విపరీతంగా జరుగుతుంది. రామభద్రపురం మండలం బొంకుల కాడ ఇటీవల కాలంలోనే అక్రమ తవ్వకాలు, మైన్స్ గరివిడి సంబంధించినట్టు వ్యాపార వ్యక్తులు వాళ్ళు విపరీతంగా అక్కడ గనులు తవ్వి స్టాక్ వేసుకొని రాత్రుల్లో అడ్డదారిలో అవి తరలించుకుపోతూ ఉన్నారు. అది నిమ్మక నీరెత్తినట్లు ఏమీ పట్టి పట్టనట్లు ఎవరు చెప్పినా ఏం చేసినా అక్కడ సంబంధించి అధికారులు మాత్రం చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. అధికారులు కూడా ఎవరైతే మైన్స్ తవ్వకాలు ప్రారంభిస్తారో వారితో కుమ్మక్కై వాళ్ళే అడ్డదారులు వెళ్తే వీళ్ళు కూడా అదే అడ్డదారులకి వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు లోపకలుగా. ఒకరే కాదు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, దానికి సంబంధించినటువంటి మైన్స్కి సంబంధించినటువంటి మంత్రులు అందరూ హస్తం లేకుండా పైనుంచి కింద వరకు కూడా సర్దుబాటు పేరుతో సర్దుకుంటూనే ఉన్నారు. ఇది మా పోటోలమి అనగా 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 కమ్యూనిస్టులు లేకపోతే ప్రజా సంఘాలు ఎవరైనా సరే ప్రశ్నించి రిపోర్ట్ ఇచ్చి కంప్లైంట్ చేస్తే అట్లు నీరు గార్చి అలాగేమో ఏదో చెప్తూ పక్క తప్పుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడే రామభద్రపురం మండలం కోటకి పరిసర ప్రాంతాల్లో అయితే కంకర మట్టి పబ్లిక్గా వ్యాపార వ్యక్తులు దందా నడుస్తూ ఉంది. దీని మీద రామభద్ర మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కూడా కనీసం తనకు ఎటువంటి పట్టుదల లేదు, పట్టింపు కూడా లేదు. అంచేత ప్రజలు గమనించండి ఈ విధమైనటువంటి.